యువతలకి వచ్చినందుకు గర్విస్తూ ఈ లోక్సభ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలనే ఒక సంకల్పంతో ఈ వేదికను ఏర్పాటు చేసుకున్నాము. అందులో భాగంగా లోక్సభ స్థానంతో పాటు కోడుమూరు అసెంబ్లీ స్థానాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కైవసం చేసుకోవాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా ఈ కర్నూలు కోడుమూరు కాన్స్టిట్యూన్సీకి మెసేజ్ ఇస్తూ, అలాగే కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లను భారీ మెజార్టీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేసిన చేశారు ఈ ప్రజలంతా. ఇకపోతే ఈ ఆత్మీయ సమ్మేళనంలో నన్ను గెలిపిస్తే నేను రాబోయే రోజుల్లో ఈ చట్టసభలకంటూ నాకు పంపిస్తే ఈ కర్నూలు పార్లమెంట్ ప్రజలు నేను ఏం చేయాలన్నా కూడా వాళ్ళకు మాట ఇచ్చాను. గవర్నమెంట్ గవర్నమెంట్ పైన, ఎందుకంటే మన సెంట్రల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఉన్నది, మనకు స్టేట్లో తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్లో వచ్చిందంటే మూడు పార్టీల ఆధ్వర్యంలో వచ్చిందంటే మనము ఏ వర్క్ అయినా కూడా అతి సునాయాసంగా చేసుకుంటామనే ఒక మహాసంకల్పంతో ఈ వేదిక మీద నుంచి ప్రతి ఒక్కరికి నా సందేశాన్ని వినిపించాను. అంతేకాక ఈ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే రాజధాని ఏదంటే చెప్పలేక చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకప్పుడు రాష్ట్ర విభజన అయిన తర్వాత మొట్టమొదటిసారిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఆధ్వర్యంలో అఖండ మెజార్టీతో వచ్చి ఆ రోజు ఒక అమరావతి అనే స్థానానికి కేంద్ర బిందువుగా చేసుకుని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో శిలాఫలకం చేయడం జరిగింది. అంటే మన రాష్ట్రానికి రాజధాని అమరావతి అని చెప్పేసి ఆ రోజు నిర్ణయించారు దేవతల సాక్షిగా వాస్తవంగా. అయితే ఆ గవర్నమెంట్ తదనంతరము వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంస పరిపాలనకు తెరదీసి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పులతో ముంచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన చేసినాడు. అందులో భాగంగా ప్రజలంతా ఐక్యమై పార్టీలకు అతీతంగా మళ్ళీ మరి ఒక్కసారి బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి మరి మరొకసారి వేదిక పంచుకోవడానికి ఆ దైవ సాక్షిగా దైవమే పంపించిందని చెప్పేసి నేను ఈ మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రాజధాని కట్టాలంటే ఖచ్చితంగా ఏదేమైనా కూడా ఈ ముగ్గురికే సాధ్యం. ఈ ముగ్గురు ఆధ్వర్యంలో వీళ్ళంతా కలిసి నిలబడితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, సుభిక్షంగా ఉంటుందనే సంకల్పంతో ఆ దేవదేవుడు వీళ్ళ ముగ్గురు అలయన్స్ని ఏర్పాటు చేశారు. కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగులో అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ వచ్చిన తదుపరి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ మీడియా.